ఫ్రెండ్స్, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకోవాలని చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారండి. కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా స్ప్లిట్ ఆప్షన్ కోసం కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతుందండి. రేషన్ కార్డులు ఇప్పుడు మీ దగ్గర ఉన్న రేషన్ కార్డులన్నీ కూడా ఇవైతే పనిచేయండి. కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. ఆ రేషన్ కార్డులే మీరైతే తీసుకుని వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఏ రేషన్ కార్డులు ఇస్తున్నారో అది కూడా చెప్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, అదేవిధంగా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండబోతుంది. సో మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ పథకాల, సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడన్నా ఏ అప్డేట్ అన్నా వచ్చినా కూడా నేనైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. రీసెంట్గా చూస్తే కనుక నాదెండ్ల మనోహర్ గారు అయితే రేషన్ కార్డుల కోసం కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అనేవి త్వరలో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారండి. అది కూడా ఎందుకంటే ప్రజెంట్ Ration card ekyc ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈ యొక్క Ekyc ప్రక్రియ ఈ నెల ఎండింగ్తో కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అయితే టైం అయితే ఇస్తామనేది చెప్పారండి. అయితే రేషన్ కార్డులు ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే ప్రజలు రేషన్ కార్డులు వాడుతున్నారో ఆ యొక్క రేషన్ కార్డులు అన్నీ కూడా ఆపేస్తారండి. అవి అయితే పనిచేయవండి. రేషన్ కార్డులని కొత్త డిజైన్లో డిజైన్ చేస్తున్నారండి. అంటే మన ఏటీఎం కార్డు మాదిరి మన లైసెన్స్ ఏ విధంగా ఉంటుందో, లేదంటే కనుక సీ బుక్ ఏ విధంగా ఉంటుందో, సో పీవీసీ కార్డు చిన్న కార్డు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే రేషన్ కార్డుని కూడా డిజైన్ చేశారండి. దాంట్లో చిప్ అనేది ఉంటుందండి. చిప్ ఏర్పాటు చేశారండి. చిప్ ఏర్పాటు చేసి సేమ్ దాన్ని స్వైప్ చేసుకునే విధంగా కూడా దాన్ని అయితే చేస్తున్నారు. దాంట్లోనే మన డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక దాన్ని మ్యాగ్నెటిక్ కార్డు కింద కూడా పరిగణిస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా చాలా రకాల ఫ్యూచర్స్ అయితే అందులో పెట్టామని చెప్తున్నారండి. అవి అయితే ఇంకా మనకి బయట పెట్టలేదు. ఒక కార్డు అనేది మనకి బయటకు వచ్చిన తర్వాత, పంపిణీ చేసిన తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ప్రజెంటు అది అధికారుల దగ్గరే ఉందండి, వాళ్ళే చెప్తున్నారు. ఇంకా చాలా రకాల ఫ్యూచర్స్ అందులో ఆ కార్డులో అయితే మెన్షన్ పెట్టామని చెప్పేసి అంటున్నారు. దీని ద్వారా అవకతవకలు కూడా జరగవని చెప్తున్నారు. అంటే యాక్యురేట్గా ఎంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రజెంట్ అందులో అయితే తెలిసిపోతుందని చెప్తున్నారు. అదేవిధంగా స్ప్లిట్ ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పారండి. స్ప్లిట్ ఆప్షన్ ద్వారా మనుషుల్ని యాడ్ చేసుకోవడం, అదేవిధంగా మనుషుల్ని తీసేయడం, ఇలాగే చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవడం, పెళ్ళైన వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అందరూ ఇబ్బంది పడతారు కదండి. స్ప్లిట్ ఆప్షన్ లేక రేషన్ కార్డులో చేర్చట్లేదు చాలామందిని. అలా చేస్తే కనుక 5 కేజీలు బియ్యం ఎక్స్ట్రా వస్తుంది, రేషన్ అనేది ఎక్స్ట్రా వస్తుంది కదండి. ఈ ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పారండి. అయితే ప్రజెంట్ ఈకేవైసీ అనేది అందరూ కూడా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారండి. Ekyc అనేది ఎవరైతే ఇంకా కంప్లీట్ చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా కంప్లీట్ అయితే చేసుకోండి ఉండాలి. Ekyc ప్రక్రియ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అవకాశం అయితే ఇస్తామనేది వీరైతే చెప్తున్నారండి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా Ekyc అనేది కంప్లీట్ అయితే చేసేసుకోండి. చేసేసుకుంటే అందరికీ కూడా రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 30తో ఈ డేట్ అనేది అయిపోతుంది కాబట్టి ఒకవేళ గనక మేబీ అందరూ కూడా కంప్లీట్ చేసేసుకున్నట్లయితే గనక ఇంకా డేట్ అనేది ఎక్స్‌టెండ్ చేయరండి. చాలా వరకు ఇప్పుడు ఎవరైనా కంప్లీట్ చేసుకోలేదు, ఇంకా సర్వర్ ఇష్యూస్‌లు అలాంటివి ఏమైనా వచ్చినాయి అని అనుకుంటే గనక మళ్ళీ ఒక వారం రోజులు పెంచే అవకాశం అయితే ఉంటుందండి ఫైనల్ డేట్ కింద. ఒకవేళ గనక పెంచలేదంటే గనక ఈ నెలతో కంప్లీట్ అయిపోద్దండి. 30తో క్లోజ్ అయిపోద్ది. దాని తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఫస్ట్ వీక్‌లోనే మనకి అప్డేట్ అయితే ఇస్తారండి అప్లై చేసుకోవడానికి. అదేవిధంగా స్ప్లిట్ ఆప్షన్ కూడా ఎనబుల్ చేస్తారండి. ఈ ప్రక్రియ అంతా కూడా ఒకేసారి అయితే జరుగుతుందండి. Ration card మీకు డిస్ప్లే మీద చూడొచ్చు. మీకు ఆల్రెడీ మీకు వేస్తాను. కొత్త రేషన్ కార్డులు ఏటీఎం కార్డు సైజులో అయితే ఉంటాయండి. సో మన ఏటీఎం కార్డు ఏ విధంగా ఉంటుందండి, అదే విధంగా ఈ యొక్క రేషన్ కార్డులు కూడా సైజ్ అయితే ఉంటుందండి చెప్పారండి నాదెండ్ల మనోహర్ గారు అయితే. ఇక ప్రభుత్వం నుంచి కూడా మనకి క్లారిటీ అయితే వచ్చింది. అదేవిధంగా దీనికోసం సీఎం గారితో కూడా చర్చిస్తామని చెప్పారండి అధికారులు అందరూ కూడా కలిసి. సీఎం గారు నారా Chandrababu నాయుడు గారు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు డిజైన్ ఈ ప్రక్రియ అంతా కూడా సో ఆయనతో చర్చించి ఇంకా దాన్ని ఫైనలైజ్ కూడా చేస్తామని చెప్పారు. ఎప్పటి నుంచో అంటున్నారు ఏటీఎం కార్డుల సైజులు తీసుకొస్తాం రేషన్ కార్డు అని చెప్పేసి. సో అదే మాదిరి తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటే కనుక మనం చిప్ అనేది స్వైప్ చేసుకుని రేషన్ అనేది తీసుకునే విధంగా అయితే ఉంటుందండి. ఈ విధంగా కూడా తీసుకొస్తే కనుక కొంచెం బాగుంటుంది. రేషన్ తీసుకునే టైంలో మనకు కూడా కొంచెం బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఆగాల్సిన అవసరం అయితే ఉండదండి. ఒకసారి దాన్ని స్వైప్ చేసిన తర్వాత మనం ఆటోమేటిక్గా మనం తంబ్ అయితే వేసేయచ్చండి. ఇంకా డీటెయిల్స్ కొట్టడం, నెంబర్స్ కొట్టడం ఇట్లాంటివి అనేది ఈ ప్రక్రియ అనేది కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే అందులో బార్ కోడ్ ఉంటుందండి. అంటే క్యూఆర్ కోడ్ పెడతారండి. క్యూఆర్ కోడ్ ద్వారా ఈ ప్రక్రియ అనేది ఈజీ అవుతుందండి మనకి. అందుకని రేషన్ కార్డులకు సంబంధించి ఈ కొత్త అప్డేట్ అనేది తీసుకొచ్చారండి. ఈ అప్డేట్ అనేది చాలా మంచిది. ప్రతి ఒక్కరూ ప్రతి విషయంలో కూడా డెవలప్ అవుతున్నారు. అదేవిధంగా ఈ పౌర సరఫరా శాఖ ఏదైతే ఉందో ముఖ్యంగా ఈ పీడిఎస్ బియ్యం ఎవరైతే తీసుకుంటున్నారో ప్రజలు ఈ ప్రక్రియ అనేది కూడా కొంచెం త్వరితగతిన మనకి జరిగే అవకాశం అయితే ఉంటుందండి తీసుకొస్తే కనుక. రాష్ట్రంలో యొక్క బిలో పావర్టీ లైన్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా Ration card అయితే కలిగి అయితే ఉన్నారండి. వారందరూ కూడా చాలా వరకు రేషన్ బియ్యం ఇస్తేనే వాళ్ళు ఆ నెల గడిచే ఇది ఉంటుందండి. ఆ రేషన్ బియ్యమే ఈ రోజుకి కూడా చాలామంది అయితే తింటున్నారు. కాబట్టి రేషన్ కార్డులు ఈ యొక్క ప్రక్రియ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. దీని ద్వారా చాలామంది బతుకుతున్నారు కాబట్టి ఇది ఎంతో కొంత చాలా యూజ్ఫుల్ అండి. కాబట్టి అందరికీ కూడా త్వరలోనే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా రాబోతున్నాయండి. పాత రేషన్ కార్డులన్నీ మీ దగ్గర నుంచి తీసేసుకుని ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారండి. ఏటీఎం కార్డు సైజులో ఉండే రేషన్ కార్డులు అండి. ఈ ప్రక్రియ అనేది త్వరలో జరుగుతుందండి.